హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mannem's kitchen. ఈరోజు వీడియోలో అయితే సమ్మర్ స్పెషల్గా ఒక మంచి టేస్టీ రెసిపీ చూపించబోతున్నాను. అది వచ్చేసి ragi java అనమాట. రాగి జావాని ఎప్పుడు చేసే రెగ్యులర్గా చేసే మెథడ్లో కాకుండా నేను చెప్పిన మెథడ్లో ట్రై చేసి చూడండి. ragi java అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా గ్లాసులు గ్లాసులు తాగేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీనికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక పావు కప్పు వరకు రాగి పిండిని వేసుకొని ఒక అరకప్పు వరకు నీళ్లు పోసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలనేవి లేకుండా కలుపుకోవాలి. అరకప్పు నీళ్లు కూడా నేను కొద్దిగా వేసి ఒకసారి మిక్స్ చేసుకున్నాక మిగతా నీళ్లు పోసుకున్నాను. ఒకేసారి పోస్తే ఏంటంటే ఉండలు కట్టేస్తుంది. ఇలా అయితే కలుపుకున్నాక పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఇంకొక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు నీళ్లు పోసుకోవాలి. సో నీళ్ళు అయితే ఎప్పుడైతే మరగడం స్టార్ట్ అవుతాయో అప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ రాగి పిండి మిశ్రమాన్ని అయితే మరొకసారి కలుపుకొని ఈ వాటర్లోకి అయితే పోసేసుకొని ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టేసుకొని ఈ జావని మొత్తాన్ని కూడా దగ్గరగా అయ్యేంత వరకు ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఒక 2 మినిట్స్ తర్వాత చూసారంటే మీకు ఈ మిశ్రమం అనేది కాస్త తిక్కుగా తయారవుతుంది. ఇలా ఉడుకుతున్నట్టుగా ఉంటుందన్నమాట. ఇలా అయిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత దీని నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఈ ప్రాసెస్లో చేస్తే ragi java అనేది ఇష్టం లేదు అంటే రాగి పిండి కానీ ragi java ఇంతవరకు ఎవరు టేస్ట్ చేయని వాళ్ళైనా సరే, ఇష్టం లేని వాళ్ళైనా సరే గ్లాసులు గ్లాసులు తాగేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది ఈ ప్రాసెస్లో చేస్తే. ఇప్పుడైతే ఇంకొక గిన్నె తీసుకొని ఒక అరకప్పు వరకు పెరుగు వేసేసుకొని ఎక్కడా ఉండలనేవి లేకుండా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు ఈ విధంగా విస్క్ చేసుకోవాలి. ఎక్కడా పెరుగు అనేది ముద్దలు ముద్దలుగా కనిపించకూడదు. ఇలా సాఫ్ట్గా అయిపోవాలి. ఇలా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు నీళ్లు కూడా పోసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. అంటే ఏం లేదండి, జస్ట్ ఇది మజ్జిగ అనమాట. ఇలా తయారు చేసుకొని పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు వేరొక తడ్కా తీసుకొని లేకపోతే ఒక చిన్న గిన్నె తీసుకొని అందులోకి జస్ట్ ఒక స్పూన్ ఆయిల్ అంతే, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆవాలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక్క పచ్చిమిర్చి, అలాగే ఒక 2 ఇంచుల అల్లాన్ని ఈ విధంగా సన్నగా తురిమి వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసుకోవాలి. సో కరివేపాకు అనేది ఆకులు ఆకులుగా కాకుండా ఇలా కట్ చేసి వేసుకుంటే తాగేటప్పుడు చక్కగా మనకి ముక్కలు ముక్కలుగా తగులుతూ బాగుంటుంది. వీటిని కూడా బాగా వేయించుకోవాలి. మంచి అరోమా ఫ్లేవర్ వచ్చేంత వరకు వేయించేసుకొని పక్కన పెట్టుకోండి, అంతే. ఇప్పుడు ఇంకా ప్రాసెస్ చూసేద్దాము. ఇప్పుడైతే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి మనం తయారు చేసి పెట్టుకున్న మజ్జిగని అలాగే ఉడికించి పెట్టుకున్న ఈ రాగిపిండి మిశ్రమాన్ని కూడా వేసుకోవాలి. అండ్ ఇప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ రాగిపిండి మిశ్రమం అనేది పూర్తిగా చల్లారిపోయి ఉండాలి. వేడి మీద అసలు వేయకూడదు మజ్జిగలో. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలి.
ఇలా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఈ ragi java అనేది ఉండే థిక్నెస్ని బట్టి మీరు వాటర్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉంది. సో నేనైతే వాటర్ అయితే ఏమి యాడ్ చేయట్లేదు. మీకు ఒకవేళ థిక్గా అనిపించింది అంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ఈ తాలింపు మిశ్రమం ఉంటుంది కదా, సో దాన్ని కూడా ఈ జావలోకి వేసేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి ఆ పచ్చిమిర్చి ఫ్లేవర్, అలా అల్లం ఫ్లేవర్, అలాగే కరివేపాకు ఫ్లేవర్ అనేది జావలో బాగా మిక్స్ అవుతుంది. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. అలాగే ఫైనల్గా టేస్ట్ కోసం ఒక ఫుల్ నిమ్మకాయ తీసుకున్నాను. నేను చిన్నకాయ కాబట్టి 2 చెక్కలు తీసుకున్నాను. అదే పెద్ద కాయ అయితే ఒక చెక్క సరిపోతుంది. ఇలా నిమ్మరసాన్ని కూడా పిండుకొని ఒక్కసారి మిక్స్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండి ragi java రెడీ. సో ఈ ప్రాసెస్లో తయారు చేసి చూడండి, ఈ ragi java అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకుంటే tasty tasty ragi java ready. So ఈ ప్రాసెస్లో చేస్తే మనం ఎన్ని గ్లాసులు తాగినా సరే తాగాలనిపిస్తూనే ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఒక్కసారి నేను చెప్పిన ప్రాసెస్లో ఈ రాగి జావని ట్రై చేసి చూడండి. రెగ్యులర్గా చేసేదానికన్నా ఇలా డిఫరెంట్గా చేసి చూడండి. ఈ సమ్మర్లో ragi java తాగితేనే మనకి బాడీకి హీట్ చేయకుండా బాడీ అంతా కూడా చల్లగా ఉంటుంది. ఇప్పుడున్న ఎండలకి డైలీ కంపల్సరీ ఒక గ్లాస్ అయినా ragi java తాగాల్సిందే, అప్పుడే మనకి బాడీకి చల్లగా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి.